అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం తొలి ఏకాదశి పండుగ యొక్క విశిష్టత, అలాగే తొలి ఏకాదశి వ్రత కధ సంపూర్ణ వివరంతో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తొలి ఏకాదశి, దీనిని ఆషాఢ శుద్ధ ekadashiగా కూడా పిలుస్తారు. హిందూ ధర్మంలో ఎంతో విశిష్టత కలిగిన పవిత్రమైన రోజు. ఈ ekadashiని shayana ekadhashi లేదా దేవశయన ekadhashi అనే పేర్లతో కూడా పిలుస్తారు. అలాగే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి తొలి ఏకాదశి పండగ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి పండుగ రోజున విష్ణుమూర్తి శయనానికి స్వాగతం పలుకుతారు. అనగా ఈ రోజున శ్రీ మహావిష్ణువు శయనిస్తాడు, ఆ యోగ నిద్రలోకి వెళ్తాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. చతుర్మాసం అనగా నాలుగు నెలలు ప్రారంభమవుతుంది. ఇది సాధన, ఉపవాసన, పూజాకాలం. పుణ్యఫలం అనగా ఈ రోజున ఉపవాసం చేయడం వలన అన్ని పాపాలు పోయి మోక్షం కలుగుతుందని మనకి పురాణాల్లో చెప్పబడింది. వ్రతాన్ని పాటించడం వలన యుగాల పాటు చేసిన పుణ్యానికి సమానం లభిస్తుందట. ఈ ఒక్క వ్రతం చేస్తే చాలు, మనకి ఎన్నో యుగాలు చేసిన పుణ్యం లభిస్తుందట. చతుర్మాస వ్రతం ప్రారంభం. భక్తులు ఈ రోజు నుండి కొన్ని నియమాలు పాటించడం మొదలు పెడుతూ ఉంటారు. మాసంలో ఈ మాసంలో మద్యపానం, తాంబూలం వగేరా మానడం, దైవారాధనలో నిమగ్నమవ్వడం మొదలవుతుంది. ఈ మాసం చాలా పవిత్రమైనది. తొలి ఏకాదశి పండుగను మనం ఎందుకు జరుపుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువును సంతృప్తిపరచడం కోసం, పాప విమోచన, చతుర్మాస ప్రారంభం సంకల్పం కోసం, దైవ చింతన, మనశ్శుద్ధి కోసం మన తొలి ఏకాదశి పండుగను జరుపుకోవాలి. అన్ని పాపాలను హరింపజేసే ఈ తొలి ఏకాదశి రోజున మనం ఈ వ్రతాన్ని ఆచరించినచో జన్మజన్మల పాపాలు తొలగిపోతాయట. అలాగే మంచి ఆరోగ్యం, శుద్ధ ఆచరణకు ప్రారంభం చేయడానికి అనుకూలమైన రోజు ఈ తొలి ఏకాదశి పండుగ. రైతులు పన్ పొలం పనులు ప్రారంభించడానికి చాలా పవిత్రమైన రోజు. అలాగే పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఉపవాసం శుద్ధ చిత్తనతో ఉపవాసం చేయాలి. పూర్తి ఉపవాసం లేదా పాలు పలహారాలతో కూడిన ఉపవాసం కూడా చేయవచ్చు. విష్ణుమూర్తిని పచ్చటి తులసి ఆకులతో పూజించాలి. పంచామృత అభిషేకం, విష్ణుమూర్తి నామస్మరణతో పూజించాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. తులసి దళంతో పూజ చేయాలి. రాత్రి జాగరణ, ekadhashi రాత్రి విష్ణునామస్మరణలో జాగరణం చేస్తే చాలా శుభప్రదం. చేసి విష్ణునామస్మరణ స్మరించి జాగరణ చేసిన వారికి జన్మాంతర పాపాలు తొలగుతాయని మనకి పురాణాల్లో చెప్పబడింది. ఎంతో పుణ్యం ఉంటే కానీ ఇటువంటి తొలి ఏకాదశి మహత్యాన్ని మనం తెలుసుకోలేము. తొలి ఏకాదశి వ్రత కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిని అడిగాడు, ఈ ekadhashi మహత్యం చెప్పండి, ఏ పుణ్యం కలుగుతుందని భగవంతుడిని అడిగాడట. భగవంతుడు ఇలా సెలవు ఇచ్చాడట. ఒకప్పుడు దేవతల దేవుడు శ్రీహరి శ్రీహరి వారు యోగ నిద్రలోకి ప్రవేశించినప్పుడు ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు విష్ణువు నిద్రిస్తాడు. అందుకే దీనిని శయన ఏకాదశి అంటారు. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణు పూజ చేస్తే అశేష పాపాలు నశించి సర్వ సౌఖ్యాలు కలుగుతాయని మనకి పురాణాల్లో చెప్పబడింది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు అనగా చతుర్మాసంలో ఎవరైతే తొలి ఏకాదశి వ్రతం చేస్తారో వారికి జన్మాంతర పాపాలు తొలగిపోతాయని చెప్పబడింది. అలాగే యుగాలలో ఉన్న పాపాలు కూడా తొలగించబడతాయట. దైవ చింతనతో ముగిసిపోతాయట. దాంతో పుణ్యఫలాలు పొందుతారట. ఈ వ్రతం చేసిన వారు చాలా పుణ్యాత్ములు అవుతారు. ఉపవాసం చేయలేని వారు పలాహారంతో వ్రతాన్ని కొనసాగించవట. రాత్రి జాగరణతో పాటు విష్ణునామ స్మరణ తప్పక చేయాలట. తొలి ఏకాదశి పండుగ చాలా విశిష్టమైనది. ఈ వ్రత కథ తెలుసుకున్న వారు తప్పనిసరిగా ఆచరించాలి. పద కొంతమందికి తెలియచేయడం చాలా మంచిది. పురాణ పురుషుడు శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి ఈ విధంగా చెప్పాడట. ఓ రాజేంద్ర, ఆషాఢ శుద్ధ ekadhashi రోజు అత్యంత పవిత్రమైనది. దీనిని padma ekadhashi, శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున నేను శయనిస్తాను, అందుకే దీనికి శయన ఏకాదశి అనే పేరు వచ్చింది. ఒకప్పుడు యుగ యుగాల క్రితం హిమవంత పర్వతంలో ఒక ఋషి నివసించేవాడు. అతని పేరు కౌండిన్య మహర్షి. అతను పెద్ద తపస్వి. యోగ బలంతో అతను వాయువు, నీరు మాత్రమే ఆహారంగా తీసుకునేవాడు. విష్ణు భక్తుడిగా జీవితాన్ని గడిపేవాడు. ఒకసారి అతనికి భగవంతుని దర్శనం కలిగింది. భగవంతుడు అతనికి శయన ఏకాదశి మహిమను వివరించాడు. ఈ ఏకాదశి రోజు నేను యోగ నిద్రలోకి ప్రవేశిస్తాను. ఈరోజు ఉపవాసం చేసి నా పూజ చేసిన వారు జన్మ జన్మల పాపాల నుండి విముక్తి పొందుతారు. నేను నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాను. నేను యోగ నిద్రలో ఉండగా భక్తులు నియమనిష్టలతో పూజలు చేసే వారి కోరికలు తప్పక నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు పాపముల నుండి విముక్తి పొందుతారు. చతుర్మాస వ్రతానికి ఆరంభం చేస్తారు. దీర్ఘాయువు, ఐశ్వర్యం, భక్తి, పరమపద ప్రాప్తి లభిస్తాయి. అన్ని సుఖ సౌఖ్యాలు లభిస్తాయని శ్రీ మహావిష్ణువు చెప్పాడు. ఓ యుధిష్ఠిరా, ఈ శయన ఏకాదశి వ్రతాన్ని పాటించిన వాడు పితృదేవతలను సంతృప్తిపరిచి తానే పరమపదాన్ని పొందుతాడు. ముఖ్యమైన విషయాలు వచ్చేసి ekadhashi ఉపవాసం, నిద్రను మానుకొని భగవత్నామస్మరణ తప్పకుండా చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. తులసి దళాలు సమర్పించాలి. రాత్రి జాగరణ చేస్తూ హరికీర్తనలు చేయాలి.
ఎంతో విశిష్టమైన తొలి ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి జన్మాంతర పాపాలు తొలగుతాయని మనకి విష్ణు పురాణంలో చెప్పబడింది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.